గోదాదేవి చరిత్ర. భూదేవి ఒకనాడు శ్రీ మహావిష్ణువు సన్నిధికి వచ్చింది. స్వామి, భూమిపై భక్తులకు భక్తి శ్రద్ధలు తగ్గుతున్నాయి. నీవు భూమిపై అవతరించి ప్రజలకు మేలు కలిగించమని ప్రార్థించింది. అప్పుడు విష్ణువు, దేవి, ఈసారి నీవు భూమిపై అవతరించు అని చెప్పాడు. భూదేవి సరే అంది. ఇలా ఉండగా వైకుంఠములో లక్ష్మీదేవి మహావిష్ణువుతో, స్వామి, మన గరుడు వాహనంగా ఎంతో సేవ చేస్తున్నాడు కదా, అతనికి ఏదైనా వరం ఇవ్వవచ్చు కదా అంది. అప్పుడు విష్ణువు సరే అని చెప్పి గరుత్మంతుడిని తలుచుకున్నాడు. వెంటనే గరుత్మంతుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. స్వామి, ఏమిటి సెలవియ్యండి అన్నాడు. అప్పుడు విష్ణువు, నీవు చెప్పు, నీకు ఒక వరం ఇవ్వాలని ఉంది, ఏదైనా కోరుకో అన్నాడు. ఎప్పుడూ ప్రభుసేవలో ఉండే నాకు ఏమి కోరికలు ఉంటాయి స్వామి అన్నాడు. తరువాత ఆలోచించి, ఒక కోరిక కలుగుతుంది ప్రభు అన్నాడు. ఏమిటది అన్నాడు విష్ణువు. నేను మీకు కన్యాదానం చేసి మీకు మామగారిగా ఉండాలి అన్నాడు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి సరే అన్నాడు. తరువాత శ్రీ విల్లీపుత్తూరునందు విష్ణుచిత్తుడు అనే పేరుతో జన్మించాడు. అక్కడ రంగనాథస్వామి ఆలయంలో పూజారిగా పూజలు చేస్తూ ఉంటాడు. అందమైన పూలమాలలు కట్టి శ్రీరంగనాథుడికి అలంకరిస్తూ ఉంటాడు. ఒకరోజు రంగనాథస్వామి ఒక ఋషి రూపంలో వచ్చి విష్ణుచిత్తునితో, నీవు సంసారివి కావు, పిల్లలు లేరు, నీవు ఎలా అర్చకుడిగా ఉంటావు, బయటకు పో అన్నాడు. విష్ణుచిత్తుడు, నేను బ్రహ్మచారిని, నాకు పిల్లలు ఎలా ఉంటారు అన్నాడు. నారదుడు, హనుమంతుడు, తుంబురుడు మొదలైన వారు బ్రహ్మచారులే కదా అన్నాడు. వారు దేవతలు, వారితో నీకేం పని? నీకు పది రోజుల టైము ఇస్తున్నాను, అంతలో ఒక మంచి నిర్ణయము తీసుకుని రా అని చెప్పాడు. విష్ణుచిత్తుడు దిగులుగా ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు పూలు కోసి మాలలు కట్టాలని తోటకి వెళ్ళాడు. ఆ తోటలో చక్కని తులసివనం, రకరకాల పూలు అందముగా విరగకాసి ఉన్నాయి. ఇంతలో ఎక్కడి నుంచో చిన్న బిడ్డ ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు ఎక్కడి నుంచి వస్తుందో అని వెతుకుతూ వెళ్ళాడు. భూదేవి చిన్న పసిబిడ్డగా మారి తులసి చెట్టు మొదట్లో ఏడుస్తూ ఉంది. విష్ణుచిత్తుడు ఆ బిడ్డను ఎత్తుకోగానే ఏడుపు మానింది. ఈ బిడ్డ ఎవరిది అని బయటకు వచ్చి అందరినీ అడిగాడు. గుడి దగ్గరకు వెళ్ళి ఎవరైనా బిడ్డను పోగొట్టుకున్నారా అన్నాడు. ఎవ్వరూ మాకు తెలీదు, ఈ బిడ్డ మా బిడ్డ కాదు అన్నారు. తరువాత ఆ బిడ్డను శ్రీరంగనాథుడి పాదాల వద్ద ఉంచి, ఈ బిడ్డను నేనే పెంచుకుంటాను, ఈమె నా కూతురు అన్నాడు. రంగనాథుని చేతులలో ఉన్న పువ్వు పాపపై పడింది. అక్కడ ఉన్న వారందరూ దేవుడు అనుగ్రహించాడు, ఈమె నీ కూతురు, రేపటి నుండి నీవు పూజారిగా ఉండవచ్చు అన్నారు.
విష్ణుచిత్తుడు ఎంతో సంతోషించి పాపకు కోదై అని పేరు పెట్టాడు. ఆ పేరే గోదాదేవిగా మారింది. గోదాదేవిని విష్ణుచిత్తుడు అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. ఒకనాడు పాప ఏడుపు మొదలుపెట్టింది. ఏమి చేసినా ఏడుపు ఆపలేదు. వైద్యులు పాప ఆరోగ్యంగా ఉందని చెప్పారు. ఏం చెయ్యాలో తెలియక గుడికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ కృష్ణ భజనలు విని పాప ఏడుపు ఆపి నవ్వుతూ ఉంది. అప్పటి నుండి విష్ణుచిత్తుడు పాపకు కృష్ణుని కథలు వినిపిస్తూ ఉంటాడు. ఇలా గోదాదేవి పెరుగుతూ ఉంది. ఇప్పుడు తండ్రికి పూలు కోయడంలో, మాలలు కట్టడంలో సహాయం చేస్తూ ఉంటుంది. విష్ణుచిత్తుడు పూలమాలలు కడుతున్నప్పుడు మిగిలిన పూలతో ఒక బంతిని కట్టి గోదాకు ఆడుకోవడానికి ఇచ్చేవాడు. ఒకరోజు గోదాదేవి గుడి దగ్గర ఒంటరిగా పూలబంతితో ఆడుకుంటూ ఉండగా ఒక పాము వచ్చింది. దానిని చూచి చిన్న గోదాదేవి వణికిపోయింది. అప్పుడు తండ్రి మాటలు గుర్తుకు వచ్చాయి. ఆపదలో ఉన్నప్పుడు కృష్ణుని తలుచుకుంటే వెంటనే కాపాడుతాడని చెప్పాడు. కృష్ణ నన్ను కాపాడు అని ప్రార్థించింది. కృష్ణుడు చిన్న బాలునిగా వచ్చి కాపాడాడు. ఎప్పుడూ గోదాదేవి కృష్ణునితో ఎదురుగా ఉన్నట్లు మాట్లాడడం చూసి విష్ణుచిత్తుడు దిగులు పడ్డాడు. విష్ణుచిత్తుడు దిగులుగా ఉండడం చూసి అతని స్నేహితులు గోదాదేవిని గురుకులానికి పంపు, చదువులో పడితే తనే మారుతుంది అన్నారు. విష్ణుచిత్తుడు కూతురిని గురుకులంలో చేర్చాడు. గోదాదేవి అక్కడ బాగా చదువుకుంది. అప్పుడప్పుడు కృష్ణుని తలుచుకుని ఒంటరిగా ఉండేది. మిగతా అమ్మాయిలు గోదా ఆడుకుందాం రమ్మని పిలిచేవారు. గోదా ఒంటరిగా ఎందుకు ఉన్నావు అన్నారు. చెబితే నవ్వుతారు అంది. అయ్యో, అలా ఏమీ జరగదు, సంతోషముగా చెప్పు అన్నారు. గోదాదేవి వారికి కృష్ణుని గురించి చెప్పింది. వారిలో కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. తర్వాత శ్రీకృష్ణుడు రావాలంటే నీవే అందముగా అలంకరించుకో, నీవు అందమైన దానివి, ఇంకా అందముగా అలంకరించుకుంటే కృష్ణుడు తప్పక వస్తాడు అన్నారు. అప్పటి నుంచి గోదాదేవి చక్కగా అలంకరించుకుంటూ ఉండేది. కృష్ణుని విగ్రహంతో మాట్లాడుతూ పాటలు పాడుతూ ఉండేది. గోదాదేవి విద్యాభ్యాసం ముగించుకుని తండ్రి వద్దకు వెళ్ళింది. రోజూ తండ్రితో పాటు పూలమాలలు అల్లుతూ ఇవి ధరించిన కృష్ణుడు ఎంత అందముగా ఉంటాడో అని ఊహించుకుంటూ ఉండేది. ఒకరోజు గోదాదేవి అందముగా చీర కట్టి ఒక పక్కకు కొప్పు కట్టి అందులో అందముగా ఆభరము ఆభరణము ధరించింది. అందమైన కమ్మలు, ముక్కున ముక్కెర ధరించింది. ఆమె అందం చూడడానికి రెండు కళ్ళు చాలవు అన్నంత అందముగా ఉంది. అప్పుడు కృష్ణుడు గోదాదేవికి కనిపించాడు. గోదాదేవి కృష్ణునికి మొక్కి, ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి స్వామి అంది. శ్రీకృష్ణుడు గోదాదేవికి ఒక చిలుకను ఇచ్చి, ఏదైనా మాట్లాడాలనుకుంటే ఈ చిలుక ద్వారా పంపు, నాకు వెయ్యబోయే పూలమాలలను నీవు ముందుగా ధరించు, తరువాత నాకు పంపు అని చెప్పాడు. మనం కలుసుకోవడానికి ఇంకా కొంచెం సమయం ఉంది అని మాయమయ్యాడు. గోదాదేవి అది కల అనుకుంది. కానీ చేతిలో చిలుక ఉంది. ఇది కల కాదు అని కృష్ణుడు చెప్పినట్లు అందముగా అలంకరించుకుని తండ్రి కట్టినది తను కట్టిన పూలమాలలను రోజు తండ్రికి కనిపించకుండా ధరించి చూసుకుని తిరిగి వాటిని తండ్రి ఎలా ఉంచాడో అలా ఉంచేది. ఈ విషయము తెలియని విష్ణుచిత్తుడు మాలలను గుడికి తీసుకుని వెళ్ళి స్వామికి అలంకరించేవాడు. ఇలా ఒకరోజు స్వామికి పూలమాలను అలంకరిస్తున్న సమయంలో వేరొక పురోహితుడు పూలమాలను అందిస్తుండగా అందులో ఒక పొడవాటి వెంట్రుక కనిపించింది. ఈ పూలమాలలో ఇంత పెద్ద వెంట్రుక, ఇది స్త్రీలది కాబట్టి ఇది గోదాదేవిది. ఈమె ఈ హారం ధరించింది, అపచారం జరిగింది. స్వామికి కోపం వచ్చి ఈ ఊరికి ఏదైనా హాని కలుగుతుంది అని తలచి ఆ పూలమాలను బయటపడేసి విష్ణుచిత్తుడిని బయటకు తోసేశారు. తన కుమార్తె అలా చేసినందుకు విష్ణుచిత్తుడు ఎంతో బాధపడ్డాడు. గోదాదేవికి ఏమి జరుగుతుందోనని భయపడ్డాడు. ఇంతలో కృష్ణుడు రంగనాథుడి రూపంలో కోపంగా వచ్చాడు. ఎక్కడా నీ కూతురు అన్నాడు. విష్ణుచిత్తుడు భయంతో, చిన్నపిల్ల, క్షమించండి స్వామి అన్నాడు. నీతో కాదు, నీ కూతురిని పిలువు అన్నాడు కోపంగా. విష్ణుచిత్తుడు రంగనాథుడిని ఒక గదిలో ఉంచి తలుపు వేసి నా కూతురిని పిలుచుకుని వస్తానని బయటకు వచ్చి గోదాను ఎవరికి కనిపించకుండా కాపాడుకోవాలి అనుకున్నాడు. అప్పుడు గోదాదేవి నవ్వుతూ ఉంటుంది. ఇంతలో రంగనాథుడు విష్ణుచిత్తుని ఎదుటికి వచ్చి, నన్ను బంధించి నీ కూతురిని తప్పించాలనుకుంటున్నావా అన్నాడు కోపంగా. గోదాదేవి మాత్రం నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. విష్ణుచిత్తుడు మాత్రం రంగనాథుని రంగనాథుని కోపం నుంచి గోదాదేవిని ఎలా కాపాడాలి అని గోదాదేవి చేతిని పట్టుకుని అక్కడి నుండి తీసుకు వెళ్ళిపోవాలనుకున్నాడు. స్వామి కూడా విష్ణుచిత్తునికి ఎదుట నిలిచాడు. విష్ణుచిత్తుడు తను రంగనాథుని తప్పించుకోలేనని తెలిసి స్వామి పాదాలు పట్టుకుని వేడుకున్నాడు. అప్పుడు అప్పుడు స్వామి విష్ణుచిత్తుడిని పైకి లేపి, భయపడకండి మామగారు అని పిలిచాడు. విష్ణుచిత్తుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు శ్రీరంగనాథుడు, ఇది నీ కోరిక మరచితివి అన్నాడు. విష్ణుచిత్తునికి గతం గుర్తుకు వచ్చింది. స్వామి కాళ్ళు కడిగి కన్యాదానం చేసే భాగ్యం లభించింది. భూదేవి తనకు కూతురుగా పెరిగే అదృష్టం కలిగింది అనుకున్నాడు. అప్పుడు స్వామి, కొద్ది రోజులలో గోదాదేవితో నా కళ్యాణం జరుగుతుంది. గోదాదేవి వేసుకున్న పూలమాలలంటే నాకు చాలా ఇష్టం. నేనే ఆమెను అలా చెయ్యమన్నాను.
నిన్ను దేవాలయం నుంచి తరిమి అవమానించిన వాళ్లే నిన్ను వెదుక్కుంటూ వస్తారు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అక్కడ దేవాలయంలో అర్చకులు స్వామివారికి కొత్త మాలలతో అలంకరించారు. ఉన్నట్లుండి స్వామివారి విగ్రహం నుండి వేడి సెగలు రావడం మొదలయ్యింది. వారు వేసిన పూలమాలలు నల్లగా మాడిపోయాయి. స్వామి వేడి తగ్గించడం కోసం ఎన్నో పవిత్ర జలాలు, గంగాజలం తెచ్చి అభిషేకం చేశారు. అయినా వేడి సెగలు తగ్గలేదు. అక్కడికి వచ్చిన వారందరూ, అచ్చటి ప్రజలు అందరూ విష్ణు విష్ణుచిత్తుడు అలంకరించి పూజించినన్ని రోజులు ఏమీ జరగలేదు, ఆయనను అవమానించిన తరువాతే ఇలా జరిగింది అన్నారు. విష్ణుచిత్తుడు వస్తే మంచి జరుగుతుందని చివరకు అందరూ మాట్లాడుకుని ఒకరిని పంపి విష్ణుచిత్తుడిని పిలిపించారు. విష్ణుచిత్తుడు పూలమాలలను బుట్టలో ఉంచుకుని గోదాదేవిని వెంట తీసుకుని బయలుదేరాడు. వేడి సెగలతో ఉన్న విగ్రహం చూడగానే విష్ణుచిత్తుడు కొంచెం భయపడ్డాడు. తరువాత విగ్రహం ముందు వెళ్ళి నమస్కరించి, అనుగ్రహించు స్వామి అని పూలమాలలను తీసుకుని గోదాదేవికి ఇచ్చి, అమ్మ వీటిని ధరించి ఇవ్వమని అన్నాడు. అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యముగా భయముగా చూస్తూ ఉన్నారు. తరువాత వాడిన పువ్వులు తీసివేసి గోదాదేవి ఇచ్చిన పూలమాలలను స్వామి విగ్రహానికి వేయగానే విగ్రహం నుండి వచ్చే వేడి సెగలు తగ్గి విగ్రహం వెలుగులతో నిండిపోయింది. తరువాత విష్ణుచిత్తుడు స్వామివారికి గోదాదేవి అంటే ఇష్టమని, గోదాదేవిని స్వామివారు వివాహం చేసుకుంటారని చెప్పాడని అందరికీ చెప్పాడు. తరువాత గోదాదేవి ఒక వ్రతం మొదలుపెట్టింది. తిరుప్పావై పాసురాలు రచించింది. పాడుతూ వ్రతం చేస్తూ ఉంది. అప్పుడు కృష్ణుడు విష్ణుచిత్తునికి కనిపించి, గోదాదేవిని శ్రీరంగానికి తీసుకునిరా, అక్కడ రంగనాథుడిగా వెలిసిన నేను వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. అలాగే శ్రీరంగంలోని ప్రధాన అర్చకులకు స్వప్నంలో కనిపించి గోదాదేవిని రాజగౌరవాలతో రాజలాంఛనాలతో తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. తరువాత విష్ణుచిత్తుడు విల్లిపుత్తూరు ప్రజలను గోదాదేవిని పల్లకిలో ఊరేగింపుగా నేల తాళాలతో శ్రీరంగానికి తీసుకుని వచ్చారు. శ్రీరంగనాథ గోదాదేవుల వివాహం మహావైభవంగా జరిగింది. తరువాత పెళ్లి కూతురిగా గోదాదేవి గర్భగుడిలోనికి ప్రవేశించింది. అందరూ చూస్తూ ఉండగానే శ్రీరంగనాథునిలో ఐక్యమయ్యింది.